హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము అమెరికా వచ్చాము. అమెరికాలో విశేషాలన్నీ ఒక్కొక్కటి మీకు చూపిస్తానని చెప్పాను కదా. ఇదిగో చూసారా, ఇది వాటర్ ఫాల్స్. ఇక్కడికి వచ్చామన్నమాట. ఈ వాటర్ ఫాల్ ఫాల్స్ పేరు స్నోక్వాల్మీ ఫాల్స్. ఇది మా అబ్బాయి ఇంటి దగ్గర నుంచి ఒక ఒక వన్ అవర్ కార్లో ప్రయాణం చేసి వచ్చాము. చూడండి, ఇదిగో అందరూ ఎంతమంది జనం చూడ్డానికి వస్తున్నారు, అన్ని దేశాల వాళ్ళు. ఇదిగో నేనే అక్కడ నిలబడి చూస్తున్నాను. అక్కడ ఉన్నానమాట, నేను నిలబడ్డాను. ఆ తర్వాత అమెరికన్స్, చాలా కంట్రీల వాళ్ళు, మన తెలుగు వాళ్ళు కూడా కనిపించారు. ఇదిగో మా అబ్బాయి మనవరాలు చూస్తోంది జనాన్ని అందరినీ ఆశ్చర్యంగా. ఏమో మా కోడలు పక్కన చూస్తుంది. చూసారా అది ఎంత చుట్టూ ఆ ప్రకృతి కూడా చూసారా ఎంత హరితమయంతో ఎంత గంభీరంగా ఎలా ఉందో. ఈ నీళ్ళు ప్రవాహం చూడండి, ఏదో వెన్నెల నీరుగా మారి అలా ప్రవహిస్తుందా అన్నట్టుగా ఉంది. వెన్నెల వెన్నెల తునకలే నీరుగా మారి ప్రవహిస్తున్నాయా అన్న భ్రాంతి కలుగుతుంది. అప్పటిదాకా పారదర్శకంగా పల్ల బల్లపరుపుగా ప్రవహించిన నీళ్లు కిందకు దూకడం మొదలు పెట్టగానే చూడండి ఎంత తెల్లగా మారిపోయాయో, తెల్లగా రంగులు వెన్నెలే కిందకు పారుతుందా అన్నట్టుగా. ఆ వెనకాల ఈ బిల్డింగ్ కనిపిస్తుంది చూసారా, దాన్ని అక్కడ ఆ ఏరియాలో మనం స్టే చేసి ఆ ప్రశాంత వాతావరణాన్ని, ఆ వాటర్ ఆ వాటర్ ఫాల్స్ అందాన్ని వీక్షించాలంటే అక్కడ మనం స్టే చేయొచ్చు అనమాట. ఒక రోజుకి ఐదు లక్షల ఫీజుట అది. నిజానికి మరి పరమ మనం ఈ జలపాతానికి ఇలా అనుకుంటున్నాం. పరమశివుడు ఆ గంగా ప్రవాహాన్ని ఆకాశం నుంచి దిగి వస్తుంటే తన జటాజూటంలో బంధించాట. అంటే దైవశక్తి ఎంత గొప్పదో నాకు ఈ జలపాతాలను చూస్తుంటే ప్రత్యక్షంగా స్పష్టంగా అర్థం అవుతున్నట్టుగా అనిపించింది అయితే నాకైతే. ఈ జలపాతానికి నీరు ఎక్కడి నుంచి ఎలా వస్తుందంటే మామూలు తెలిసిందే కదా, మన మంచు మంచు కరిగి ప్ర ఇలా ప్రవహిస్తుంది, నీరు నీరులా ప్రవహిస్తుంది అనమాట. నీరు నీరు నీరుగా మారి ఇది తర్వాత నదిగా ప్రవహిస్తూ చాలా ప్రాంతాల్ని సుభిక్షం చేస్తుంది అనమాట, చేస్తుందట. ఇక్కడ ఒక ఒక వింతైన కథ ఉంది. ఏమిటంటే అది చెప్పింది, first man first women women ఇక్కడే జన్మించారని, ఈ ఏరి ఈ ప్రాంతంలోనే జన్మించారని ఈ ప్రాంతంలో ఒక కథ ఫేమస్ అయింది. ఆ మిస్ట్ చూసారా, ఆ ఆవిరిలాగా ఆవిరి వస్తుంది చూసారా? ఆ ఆవిరి మనం అక్కడ నుంచి ఏదైనా ప్రార్థించుకుంటే మన మనసుని, మన కోరికని భగవంతుడికి చేరవేస్తుంది. ఈ ఆవిరిని అక్కడ ఆ నీటి ఆవిరి మన మనసులో కోరికని భగవంతుడికి చేరవేస్తుందని అక్కడ ప్రసిద్ధిగాంచిన కథట, అక్కడ ప్రజల నమ్మకం అది. ఎంత వింతగా ఉంది కదా, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. ఈ ప్రవాహం లెంగ్త్ ఎంతంటే రెండు రెండు వందల అరవై ఎనిమిది అడుగులట అది. దీనికి కిందకి ప్రవహిస్తుంది చూసారా, కిందకి ఇంకా అరవై ఐదు అడుగుల లోతు ఉంది అది. కింద మనకి అక్కడ ఆవిరిలా కనిపిస్తుంది చూసారా, అది అరవై ఐదు అడుగుల లోతు ఉందన్నమాట అది. ఇది నయాగరా జల వాటర్ ఫాల్స్ కన్నా వంద అడుగులు లాంగరట, పొడవు ఎక్కువ. మనకి నయాగరా ఫాల్స్ ఏంటంటే చాలా వెడల్పుగా ఉంటాయి, ఇది పొడవు ఎక్కువ ఉంది అన్నమాట. దీని నుంచి ఆ సియాటల్ ఆ ప్రాంతాలన్నిటికీ అవసరమైన విద్యుత్ అంతా ఇక్కడి నుంచే ప్రసారం అవుతుంది, సప్లై అవుతుంది. ఎంతసేపు చూసినా అది ఆశ్చర్యం, ఆశ్చర్యం, ఆ సంభ్రమంలోంచి బయటికి రావడం చాలా కష్టం అనిపించింది. మన గొంతులోకి దిగుతూ మన దాహాన్ని తీరుస్తూ మన ప్రాణాన్ని నిలిపే సన్నటి నీటి ప్రవాహం ఎక్కడ ఇది, ఎక్కడ ఇది, ఎంత ఎలా ఎలా ఉందో చూడండి. అది చూస్తుంటే, ఆ దూకుడు చూస్తుంటే, ఆ నీటి దూకుడు చూస్తుంటే నిజంగా ఒక రకంగా ఒళ్ళు గగుర్పుడిచింది. ఇక్కడ ఇలాంటి దృశ్యాలు మన భగవంతుడు ఉన్నాడన్న విషయాన్ని చెప్తూ ఉంటాయి. ఇంతకన్నా మనకి ఇంకేం కావాలి? ఎవరు దీన్ని సృష్టించగలరు? భగవంతుడు తప్ప. ఇది మానవ మాత్రుడు సృష్టించగల ప్రవాహం ఇది. ఇది భగవంతుడి సృష్టి కాకపోతే ఇంక మరి ఇంకేమనుకోవాలి? ఇలాంటి దృశ్యాలు మన భగవంతుడి ఉనికిని మనకి తెలియజేస్తాయి. ఇదండి ఇవాళ విశేషం, అమెరికాలో విశేషం. ఎలా ఉందో మీ అభిప్రాయాలు చెప్పండి.